హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కొబ్బరి నూనె తయారు చేస్తున్నానండి. అంటే ఇప్పుడు పచ్చి కొబ్బరి నూనె ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి నూనెలో మనం ఏంటంటే అలాగా నార్మల్గా అయితే రాసుకోం కదా. ఆ కొబ్బరి నూనె కొంచెం వేడి చేసి అందులో మెంతులు, ఆకులు, మందారాకులు ఇలా అన్నీ వేసి కాస్తాం కదా. అయితే నేను ఎలా కాస్తానో ఏంటనేది ఇప్పుడు మొత్తం మీకు ప్రాసెస్ చూపిస్తాను నేను. అలాగే నేను నా పాత వీడియోస్ చూస్తే తెలుస్తుందండి నేను కొబ్బరి నూనె ఎలా తయారు చేస్తామో ఏంటనేది కూడా నా పాత వీడియోస్లో అయితే ఉన్నది. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానండి. అక్కడే మాకు కొబ్బరి తోటలు అవి ఉన్నాయి కదా, అలాగా నేనైతే కొబ్బరి నూనె అక్కడ తీసుకున్నాను. ఆ పాత వీడియోస్లో అయితే ఉన్నది, కొబ్బరికాయలు కొట్టింది అంతా అక్కడే నేను ఒరిజినల్ అయితే తీసుకొచ్చాను. ఫ్రెష్ కొబ్బరి నూనె అండి, అంటే ఏ కెమికల్స్ ఏమీ కలపకుండా తయారు చేసిన కొబ్బరి నూనె అండి. ఇప్పుడు ఆ కొబ్బరి నూనె మనం వేడి చేసి ఏమేమి వేయాలనేది ఇప్పుడు నేను మీకు మొత్తం చూపిస్తాను, ఫుల్గా చూడండి.
నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అది మొన్న మొన్న వేరే వీడియోలో అయితే పెట్టాను నేను. ఆదివారం రోజు వెళ్ళాను నేను. ఆ రోజు ఏంటంటే నేను అక్కడే అన్నీ ఉంటాయి కాబట్టి నేను అక్కడే అన్నీ కోసుకొని వచ్చానండి. మందారకు చెట్టు చూసారా, మందారకు చెట్టు, మందార పూలు, అలాగే గోరింతాకు, నాకు కావాల్సిన ఆకులన్నీ అక్కడే దొరుకుతాయి. నేను అక్కడి నుంచి తెచ్చుకున్న తర్వాత ఇక్కడ ఎప్పుడైనా నేను కొబ్బరి నూనె అనేది నేను కాచుకుంటాను. ఎందుకంటే మనకి ఇక్కడ సిటీలో ఇవన్నీ దొరకవు కాబట్టి మాకు అక్కడే చక్కగా అన్ని రకాలు ఆకుకూరలు అయితే దొరుకుతాయి. ఆకుకూరల వీడియో కూడా నేను అయితే చేశాను. మందార పూలు, మందారాకు అండి, అక్కడే అన్నీ తెచ్చుకున్నాను. ఇవి ఏంటంటే నిమ్మాకు, గుంట కలగరాకు అంటారు కదా, ఇవి కూడా నాకైతే నూనె కాచుకోవాలి అంటే మా నాన్న అయితే కోసుకొచ్చారు నాకు పొలంలో నుంచి. అక్కడే గుంటకలగర గుంటకలగరాకు చూసారు కదా, ఈ ఆకు వల్ల ఏంటంటే జుట్టు అనేది నల్లగా ఉంటుంది. అదే అలాగే నిమ్మాకుల వల్ల కూడా బ్లాక్గా ఉంటుందండి హెయిర్ అనేది. చూసారు కదా, గుంట కలగరాకు అయితే అలా ఉంటుంది. నాకు కొంచెం వచ్చి రాగానైతే వెంటనే కాయలేదు, అందుకనే కొంచెం అది కొంచెం వాడిపోయినట్లుగా అయ్యింది. కరివేపాకు కూడా నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను, గోరంతాకు కూడా అక్కడి నుంచి తీసుకొచ్చాను. తర్వాత ఏంటంటే ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి ఏంటంటే కొంచెం మనం కోసేసుకొని ఎండబెట్టుకుంటే బాగుంటాయి. తర్వాత మెంతులు, తర్వాత గిన్నె కొంచెం హీట్ ఎక్కేసిన తర్వాత నేను ఆల్రెడీ అక్కడే తెచ్చుకున్నానని చెప్పాను కదా కొబ్బరి నూనె. ఆ కొబ్బరి నూనె అనేది అందులో పోసేసి నేను బాగా హీట్ చేశానండి. అలాగా బాగా హీట్ అయిన తర్వాత నేను అవి ఉన్నాయి కదండి మందారాకులు, మందార పూలు, ఇవన్నీ నేను డైరెక్ట్గా వేయలేదు. ఎందుకంటే అలా వేస్తే ఏంటంటే మాడిపోతాయి అవన్నీ. మాడిపోవడం వల్ల ఏంటంటే స్మెల్ బాగోదు, హెయిర్కి కూడా అంత మంచిది కాదు. నేనైతే ఎప్పుడు ఇలాగే కాస్తాను. అలాగ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు కిందకి దింపేసేసి అవన్నీ వేస్తాను. మెంతులు, మందారాకులు, మందార పూలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అలా వేసేసి అలా two days two three days అలా వదిలేస్తాను. వదిలేస్తే అప్పుడు ఏంటంటే ఆ హీట్కి అది అందులో ఉన్న ఆకుల్లో ఉన్న పోషకాలు అవన్నీ అందులో వచ్చేస్తాయి. ఆ వేడిగా ఆ వేడి వల్ల స్టవ్ మీద అనేది ఎక్కువసేపు ఉంచకూడదు. నూనె హీట్ ఎక్కేసిన తర్వాత అలా దింపేసి అవన్నీ అందుట్లో వేసేసి అలాగా టూ త్రీ డేస్ అయినా అలా వదిలేస్తే సరిపోతుంది. అలాగా నేను వదిలేసాను. వదిలేసిన తర్వాత ఎలాగ ఉంది ఆయిల్ అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, అలా ఉంటుంది ఆయిల్ అనేది. తర్వాత మనం వడకట్టేసిన తర్వాత ఆ పిప్పిలో పెరిగేసుకొని మిక్సీ పట్టుకొని తలకి పెట్టుకుంటే సరిపోతుంది.
వడకట్టేసే అలాగా ప్రాసెస్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అలా టూ డేస్ వదిలేస్తాం కదా, వదిలేసుకున్న తర్వాత మనకి ఇలా గాజు సీసాలో పోసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది హెయిర్ అయితే, చక్కగా పెరుగుతుంది, ఆ చుండ్రు అది కూడా ఉండదండి. అలాగే చూడండి ఎంత బాగుందో కొబ్బరి నూనె అయితే, మంచి స్మెల్ అయితే వస్తుంది. కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, అలాగే చాలా బాగుంటుంది. కలబంద కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నా దగ్గర కలబంద లేదు కాబట్టి, అంటే కలబంద ఏంటంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని వేసుకుంటే బాగుంటుంది. దానివల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. మెంతుల వల్ల కూడా చాలా మెత్తగా ఉంటుంది, అలాగే కలబంద వల్ల కూడా మెత్తగా ఉంటుంది. ఈ మందారాకు వల్ల ఏంటంటే పేలు కూడా ఉండవండి. కొంతమందికి తలలో పేలు చుండ్రు అవి ఉంటుంది కదా, అవి కూడా ఉండవండి ఈ ఆకుల వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఉంది హెయిర్ ఆయిల్ అయితే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.